హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరో గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఎప్పటి నుంచో రావాల్సిన రైతు భరోసా డబ్బులు అయితే ఈ రోజునైతే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రోజు డేట్ చూసుకుంటే 30 తారీఖు సోమవారం రోజున వచ్చేసి 1, 2, 3, 4, 5 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదలైతే చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఏ జిల్లాలకైతే ఈసారి డబ్బులు అయితే ముందుగా అయితే విడుదలైతే చేస్తుందో దాన్ని బట్టి మనం అయితే పూర్తి లిస్ట్ అయితే ఉంది కాబట్టి ఆ అప్డేట్ అయితే మీకైతే చెప్తాను. సో మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. సో చాలామంది రైతన్నలు మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. సో అలా చేయకుండా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఉన్నాయో ఏ ఖాతా నుంచి ఏ ఖాతాకి ఎప్పటి వరకు పడతాయి మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను కాబట్టి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. సో ముందుగా కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా పథకం తీసుకొచ్చిన విషయం మీకు తెలిసిందే. సో దీంట్లో వచ్చేసి మొదటి విడత డబ్బులు అనేది 30 తారీఖు సోమవారం రోజున ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు. ఎదురు చూస్తున్న రైతన్నలకి 7,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. సో గతంలో కూడా ఎంతో సార్లు హామీ అయితే ఇచ్చారు, కానీ ఈసారి కన్ఫామ్గా అయితే మేమైతే ఒక డేట్ అయితే చెప్తున్నాము. ఆ డేట్ ప్రకారంగా మీ ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయని చెప్పడం అయితే జరిగింది మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ డబ్బులు మనకి వచ్చేసి మనకైతే దాదాపుగా అన్ని లిస్ట్ అయితే అన్నీ అయితే రెడీ అయితే చేసుకున్నారు. ముందుగా చూసుకుంటే మనకి గతంలో ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో అందరికీ రైతు భరోసా సంబంధించిన అప్పుడు ఉండే పథకం rythu bandhu కాబట్టి rythu bandhu కింద అందరికీ అయితే ఇచ్చింది కదా. సో ఈసారి అలా కాకుండా ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా అందియాలని ప్రభుత్వంపై అయితే నిర్ణయం అయితే తీసుకుంది మనకైతే చెప్పడం జరిగింది. సో దీంట్లో వచ్చేసి ఎవరైతే వ్యవసాయంకి వాడే భూమి ఉంటుందో వాటికి మాత్రమే రైతు భరోసా అయితే ఇస్తారు. ఏదైతే రియల్ ఎస్టేట్ కానీ ఏదైతే ఉంటే వాటికి మాత్రం డబ్బులు అయితే ఇవ్వమని చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు వచ్చేసి మనకి మన తెలంగాణలో పంచడానికి అందరు రైతులకి దాదాపుగా ఒక 10,000 కోట్లు అయితే కావాలి. సో దీంట్లో చూసుకుంటే ఇప్పటి నుంచే మనకి వచ్చేసి దాదాపుగా ఇంత డబ్బులు అనేది ఒక్కసారికి 10,000 కోట్లు అంటే ఇంకోసారికి ఇంకో 10,000 కోట్లు అయితే అవ్వడం అయితే జరుగుతుంది మన తెలంగాణలో ఉన్న రైతులు అయితే పంచడానికి. సో డబ్బులు ఎప్పటి నుంచి అఫీషియల్గా రిలీజ్ చేస్తారంటే ఈ అక్టోబర్ 5వ తారీఖు ఏదైతే ఉందో అక్టోబర్ 5వ తారీఖు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వాళ్ళకైతే జమ చేసేస్తుంది. అదేవిధంగా ముందుగా చూసుకుంటే ఖమ్మం జిల్లా, దాంతోపాటు భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, ఇటు కరీంనగర్, దాంతోపాటు జగిత్యాల. సో ఇటు సైడ్ ఉన్న రైతులకైతే ముందుగా రైతు భరోసా అందించడానికి ప్రణాళిక అయితే చేస్తుందని చెప్పడం అయితే జరిగింది. ఎందుకంటే ఇప్పటికే చాలా అయితే పంట నష్టం అయితే జరిగింది మొన్నటికి మొన్న వానల కారణంగా. సో దానికైతే ఈసారి వచ్చేసి కొంచెం ముందుగా మీకైతే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. అది ఎంతవరకు మనకైతే డబ్బులు అయితే వస్తాయో తెలియదు, కానీ ఈ మాట మాత్రం చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకుంటే ఈ అక్టోబర్ 5 నుంచి దసరా ముందు నుంచే రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అదేవిధంగా మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చిందో ఇందిరమ్మ ఇల్లులు, సో ఆ ఇల్లులు కూడా అయితే పంచడం అయితే జరుగుతుంది కూడా చెప్పారు. సో మొత్తంగా వచ్చేసి వచ్చే నెలలో అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఉన్నాయి కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. మీకు 5వ తారీఖు నుంచి మీకు ఈ డబ్బులు వస్తాయి. అదేవిధంగా ఏదైతే ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయో సో దానికి సంబంధించిన కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అలాగే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.